ఈరోజు మనం వాస్తుశాస్త్రం ప్రకారం ఏ మాసంలో ఇంటి నిర్మాణం ప్రారంభిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ప్రతి మాసానికి గ్రహకారకం వేరు. అందుకే నిర్మాణం చేసే సమయం యజమానికి, ఆ కుటుంబ భవిష్యత్తుకు ఎంతో ప్రభావం చూపుతుంది. చైత్రమాసంలో నిర్మాణం చేస్తే భయానికి గురయ్యే అవకాశం ఉంటుంది. వైశాఖమాసం సిరిసంపదలు, జ్యేష్ఠమాసం అనారోగ్యాలు, మృత్యుభయం రావచ్చు. ఆషాఢమాసం ధనం, ధాన్యనాశనం. శ్రావణమాసం సుఖం, క్షేత్ర లాభాలు. భాద్రపదమాసం అనారోగ్యం. ఆశ్వయుజమాసం శత్రువృద్ధి, కాని కళహాలు కూడా రావచ్చు. కార్తికమాసం ధన ధాన్య లాభాలు. మార్గశరమాసం కష్టనష్టాలు. పుష్యమాసం చోరీభయం, అగ్నిప్రమాదాలు. మాఘమాసం కుటుంబవృద్ధి, శుభం. ఫాల్గుణమాసం ధన ధాన్య లాభాలు. ఇలా ప్రతిమాసం ప్రత్యేక ప్రభావం కలిగి ఉంటుంది. మీకు ఈ సమాచారం నచ్చితే లైక్ చేసి మీతోటి వారికి షేర్ చేయండి. మరిన్ని వాస్తు మరియు ధార్మిక వీడియోల కోసం మా AGTS TV ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.